ఏంటి ఆర్జీవి, పిల్లిలా వచ్చి మా సోఫా వెనకాల దాక్కుంటున్నావు?
నీ వల్ల పులి లాంటి నేను పిల్లిలా భయపడాల్సి వస్తుంది.
<laughs> నేనేం చేశాను? జస్ట్ సపోర్ట్ చేయమన్నాను అంతే కదా. <laughs>
నీకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళు నా మీద రిపోర్ట్ల మీద రిపోర్ట్లు రాస్తున్నారు.
ఎంత రాసినా వాళ్ళు పిన్నులో ఇంకైపోవాలి గాని నువ్వేం భయపడవు కదా.
ఎన్నాళ్ళు నేను కూడా అదే అనుకున్నాను, కానీ వాళ్ళు కేసుల మీద కేసులు పెట్టి నన్ను భయపెడుతున్నారు. నేను కూడా భయపడాల్సి వస్తుంది.
తప్పు చేస్తే శిక్ష తప్పదు మరి. <laughs>
అవునవును, నువ్వు చెప్పింది చాలా కరెక్ట్. చాలా పెద్ద తప్పు చేశాను. నీలాంటి వాడి మాటలు నమ్మి బుద్ధి గడ్డి తిని డబ్బు కోసం అడ్డమైన తప్పుడు కోతలు కూశాను. నా క్రియేటివిటీ మొత్తం చంపుకొని నిన్ను పొగిడే సినిమాలు తీశాను. ఇంకా డబ్బులు ఎక్కువ ఇస్తానన్నావని నీ ప్రత్యర్థులను కూడా కమెంట్ చేశాను.